Good evening, welcome to Today Mirror YouTube. Me senior citizen. ఈరోజు మరొక కంపెనీపై సమగ్ర ఫండమెంటల్ రీసెర్చ్ తెలుసుకుందాము. ఆ కంపెనీ మీకు ఇక్కడ వెబ్సైట్ పెట్టాను, IRCON ఇంటర్నేషనల్ లిమిటెడ్. చాలా చాలామందికి రైల్వేకి సంబంధించింది అనుకుంటారు, కాదు. అది కాక ఇది వివిధ రకాల పనులు చేస్తుంది. సో దాన్ని మొత్తం ఈరోజు మనం విశ్లేషిద్దాము. చాలా బ్రహ్మాండమైన కంపెనీ, మంచి వాల్యుయేషన్ ఉంది ఆల్మోస్ట్. సో దీన్ని బయింగ్ ఆపర్చునిటీ కింద ఇప్పుడు మనం తీసుకోవచ్చు. సో దీని యొక్క రీసెర్చ్ ప్రకారం దీని యొక్క బలాలు, దీని గుణగణాలు ఏంటో తెలుసుకుంటే దీన్ని మనకి ఇంకా కన్విక్షన్ వచ్చి ఈ షేర్ని కొనడానికి అవకాశం ఉంటుంది. ఇది IRCON International Limited, a Government of India undertaking, a Navratna company. దీనికి నవరత్న కంపెనీ మన స్టేటస్ కూడా ఉంది, అది గుర్తించండి. ఇది మామూలుగా ప్రాజెక్ట్స్ చాలామంది రైల్వేస్ ఉంటాయి. ఇది ఇంటర్నేషనల్ అండ్ డొమెస్టిక్ కూడా చేస్తారు. International railway and broad gauge అవన్నీ చేస్తుంటుంది. అండ్ దీని యొక్క క్లయింట్స్ ఇంటర్నేషనల్లో చాలామంది క్లయింట్స్ ఉన్నారు. ఇంటర్నేషనల్ అవర్ ఇంటర్నేషనల్ క్లయింట్స్ చూడండి, అవర్ వాల్యూ క్లయింట్స్ అన్ని వాళ్ళ వెబ్సైట్లో ఇచ్చారు. సో అది గమనించండి. సో ఇక్కడ Minister of Transport, Government of Sri Lanka and Aqaba Railway Corporation Jordan, Bangladesh Railways and Government of Mozambique and Brazil, Algeria, Government of Iraq and Government of Malaysia, Ministry and Indonesia, Nigerian Railways, Philippines Railways, Saudi Arabia, Algeria and Zambia. అంటే ఇన్ని రకాల కంట్రీస్, అంటే ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్ కింద ఇది పనిచేస్తుంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇది ఓన్లీ రైల్వేస్ కాక ఇంటర్నేషనల్కు సంబంధించిన కంపెనీ అనుకోవచ్చు. వాల్యుయేషన్ ప్రకారం చాలా బాగుంది. ఫ్యూచర్లో ఈ షేర్ ఎంత తగ్గుతే అంత మంచి కింద మనం తీసుకోవాలి. సో మనం దీన్ని ఇప్పుడు ఫండమెంటల్గా చూద్దాము. సో ఇటు ఫస్ట్ ఫండమెంటల్ ముందు చెప్పే ముందు, it is educational purpose only, it is not a buy or sell recommendation అని గుర్తించండి. So welcome to Today share. ఈ సోర్స్ స్క్రీన్ నుంచి తీయడం జరిగింది ఇన్ఫర్మేషన్, గుర్తించండి. <coughs> Company name IRCON International, Navratna government company. Current market 275 ఉంది. ఇది ఇయర్ హై 301 ఉంది. ఆల్మోస్ట్ ఇయర్కు పైకి పోయి కిందకు వచ్చింది, అది గుర్తించండి. లో 75 రూపీస్ ఉంది. బుక్ వాల్యూ 62 ఉంది. మనం జనరల్గా బుక్ వాల్యూ కరెంట్ మార్కెట్కు ఆల్మోస్ట్ రెండు మూడింతలు ఉండాలి. ఆల్మోస్ట్ కొద్దిగా కొద్దిగా బుక్ వాల్యూ కన్నా కరెంట్ మార్కెట్ కొద్దిగా ఎక్కువ ఉందని గమనించవచ్చు. బట్ దీని యొక్క ఫండమెంటల్ ప్రకారం చూస్తే అది పెద్ద ఎక్కువ ఏం కాదు అని మనకు తెలుస్తుంది. And face value 2 rupees and ఫ్యూచర్లో స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది. రేటు బాగా పెరిగినప్పుడు స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంది. ఈపీఎస్ కూడా ఆల్మోస్ట్ 10 రూపాయలు ఉంది, అది గుర్తించండి. అంటే 2 రూపీస్కు ఇది 10 రూపాయలు సంపాదించినట్టు ఒక దీని యొక్క మీనింగ్. PE 27.9 ఉంది. జనరల్గా రేట్ ఎక్కువ ఉన్న కొద్ది పిఈ ఎక్కువ ఉంటుంది. ఇండస్ట్రీ PE 22.70 ఉంది. సో ఇండస్ట్రీ పిఈ కన్నా కొద్దిగా ఎక్కువ ఉంది, అది కొద్దిగా కన్సర్న్. ఇంకా కొద్దిగా రేటు తగ్గితే కొద్దిగా వాల్యుయేషన్ బాగానే ఉంటుంది, అది గుర్తించండి. ఇది ఇంకా 250, 225కి వస్తే అప్పుడు మనం కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ పీఈజీ రేషియో కూడా చాలా తక్కువ ఉంది, ఆల్మోస్ట్ 1. కొన్ని ఇంతకుముందు చాలా ఆల్మోస్ట్ 5, 6, 10 ఉండే, బిలో 2 ఉంది. అంటే పీఈజీ రేషియో ఉంటే ప్రాఫిట్ ఎర్నింగ్ గ్రోత్ రేషియో ఇది. అండ్ ఆర్ఓసి ఆర్ఓఈ బాగుంది, 15% ఎబో ఉంది రెండు కూడా. అందుకోసమే కొద్దిగా పీఈ ఎక్కువ ఉంది, రేటు కూడా ఎక్కువ ఉంది. ROC 18.5 and 16.8, అంటే ఆల్మోస్ట్ 100 రూపాయలకు 18 రూపాయలు, 16 రూపాయలు సంపాదించిందంటే అది పెద్ద విషయమే, అది గుర్తించండి. లాస్ట్ ఇయర్ ప్రాఫిట్ దీని 930 crores compare to మన క్యాపిటల్ చూస్తే 188 crores, almost నాలుగింతలు, క్యాపిటల్ కన్నా నాలుగింతలు ఎక్కువ సంపాదించింది, గుర్తుపెట్టండి. సో డెట్ ఉంది దీనికి 2570 crores, 2570 crore. But దీని యొక్క క్యాష్ అండ్ ఇన్వెస్ట్ పరంగా చూస్తే కూడా డెట్, ఇది డెట్ ఫ్రీ అని కంపెనీ చెప్పుకోవచ్చు. అది మీ ఇంకా ఇంకా కొద్దిగా మనం కొద్దిగా ఎంత అది తెలుస్తుంది. అంటే దీని ఇన్వెస్ట్మెంట్ అండ్ క్యాష్ ఈ డెట్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి డెట్ ఫ్రీ కంపెనీ చెప్పుకోవాలి. సో డెట్ ఎందుకు తీసుకుంటారంటే, మీరు అనొచ్చు, డెట్ ఎందుకు తీసుకుంటారంటే వర్కింగ్ క్యాపిటల్ కోసం ఉంటారు. ఎందుకు తక్కువ వడ్డీ వస్తుంది కాబట్టి వర్కింగ్ క్యాపిటల్ కోసం వాళ్ళు ఉంచుకుంటారు కాబట్టి డెట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో వాళ్ళు తలుచుకుంటే డెట్ తీసేస్తే తీసేంత ఇన్వెస్ట్మెంట్ ఉంది, క్యాష్ ఉంది అని దీని అర్థం. రిజర్వ్స్ కూడా చాలా ఉంది, 30 టైమ్స్, క్యాపిటల్ కన్నా 30 టైమ్స్ ఉంది, 5683. మీకు పదే పదే చెప్పిన, ఎప్పుడైతే క్యాపిటల్ కన్నా రిజర్వ్స్ ఎక్కువ ఉంటే ఎప్పుడైనా బోనస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది క్యాపిటల్ కన్నా 30 ఇంతలు ఎక్కువ ఉంది కాబట్టి ఒక ఒక బోనస్ ఇచ్చినా ఇచ్చినా మనం ఆశ్చర్యపోవసరం లేదు, ఇచ్చే అవకాశం ఉంది అది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తలుచుకుంటే. సో డివిడెండ్ కూడా ఆల్మోస్ట్ 1 రూపీ ఉంది, ఆల్మోస్ట్ 1%, అది గుర్తించండి. ఆల్మోస్ట్ 12%, సారీ, డివిడెండ్, అది గుర్తించండి. అండ్ ఇక్కడ ప్రమోటర్ స్టేక్ కూడా రైల్వే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా 65.7 ఉంది, సెవెన్ ఉంది. మంచి ప్రమోటర్ స్టేక్ అని చెప్పు. అండ్ పీఈజీ రేషియో కూడా తక్కువ ఉంది, 1.73 ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ ఫారినర్స్ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు పెంచుకుంటున్న. 2000 జూన్ 21లో 2.24 ఉంటే 4.58 అయింది. ఎప్పుడైతే ఫారినర్స్ పెంచుకున్నారంటే దీని మీద వాళ్ళకి మంచి నమ్మకం ఏర్పడేట్టు దీని అర్థమవుతుంది. అట్లనే డిఐ, మన డిఐ అంటే మళ్ళీ మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు కూడా 1.31 ఉంది. సో వాళ్ళు కూడా మన జూన్ 21 0.94 ఉండే, వాళ్ళు కూడా పెంచుకున్నారు. అండ్ కొద్దిగా పబ్లిక్తో తగ్గింది, అంటే పబ్లిక్ నుంచి వీళ్ళే దీన్ని ఆల్మోస్ట్ లాగేసుకున్నారు. పబ్లిక్ 28.6 ఉంది, అంతకుముందు 21.51 ఉండే. So market capitalisation 25,902 crores ఉంది. ఆల్మోస్ట్ 10,000 పైన ఎబో ఉంటే బాగా మంచిదే, మార్కెట్ క్యాపిటలైజేషన్ మంచిగా చెప్పుకోవచ్చు. టార్గెట్ ప్రస్తుతం రేట్ ప్రకారం 300 and 350 అని మనం చెప్పుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలాంటి కంపెనీ ఒక తగ్గితే మనం కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అన్న ఆలోచన, బై ఆన్ డిప్స్ స్ట్రాటజీ. ఎందుకంటే ఫండమెంటల్గా బాగుంది. మా మహారత్న కంపెనీ, అది ఇది ఓన్లీ నేషనల్ కాంట్రాక్ట్ కాక ఇంటర్నేషనల్ కాంట్రాక్ట్ ఇస్తుంది. ఓన్లీ రైల్వేస్ కాకుండా ఇంకా రకరకాల రోడ్స్, బ్రిడ్జెస్ కూడా చేస్తుంటుంది. చాలా రకాల పనులు చేస్తుంటుంది, అది గుర్తించండి. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏముందో కొద్దిగా మనము ఇంకొద్దిగా డీప్గా రీసెర్చ్ చేద్దాం. ట్రెండ్ లైన్ వాళ్ళు ట్యాగ్ ఇచ్చారు. మీకు చెప్పాను, ట్రెండ్ లైన్ అనేది మంచి వెబ్సైటు. ఇది ప్రతి కంపెనీ కూడా దాని యొక్క బలం గురించి చెప్తుంటుంది. దీన్ని బట్టి కూడా మనం కొద్దిగా అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ స్ట్రాంగ్ పెర్ఫార్మర్ గెటింగ్ ఎక్స్పెన్సివ్ అని ఇచ్చింది. అంటే స్ట్రాంగ్ పెర్ఫార్మరే కొద్దిగా రేటు కొద్దిగా పెరుగుతుంది అని ఒక చిన్న కాషన్ లాంటి ఇచ్చింది. సో ఇది రేటు తగ్గినప్పుడు ఇంకా మంచి వాల్యుయేషన్ వస్తుంది. సో ఫండమెంటల్ మంచి మంచి కంపెనీ కాబట్టి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, డిమాండ్ ఉంది, రైల్వే షేర్స్ పెరుగుతుంది. ఇది ఒక రైల్వే కాక ఇంకా చాలా పని చేస్తుంది. ఆల్మోస్ట్ డెట్ ఫ్రీ కంపెనీ అని చెప్పాను. ఎందుకంటే డెట్ ఉన్నా కానీ దానికన్నా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ క్యాష్ ఉంది కాబట్టి ఇది డెట్ ఫ్రీ కంపెనీగా మనం చెప్పుకోవచ్చు. And being a Navratna company, investment చెప్పాను. ఇప్పుడు ఇందాక డెట్ 2,570 crores ఉంటే, అప్పుడు 2,570 కోట్లు ఉంటే, ఆల్మోస్ట్ ఇన్వెస్ట్మెంట్ 1,553 ఉంది and cash almost 5,000 crores ఉన్నది. కాబట్టి డెట్ కన్నా ఇన్వెస్ట్మెంట్ క్యాష్ ఎక్కువ ఉంది కాబట్టి డెట్ ఫ్రీ అని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో బోనస్ ఇచ్చే క్యాండిడేట్ కూడా చెప్పొచ్చు. ఎప్పుడైనా క్యాపిటల్ రిజర్వ్ క్యాపిటల్ కన్నా ఎక్కువ ఉంటే బోనస్ వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించవచ్చు. ఇది 2023 డిసెంబర్లో ఆఫర్ సేల్ 8% స్టేక్ కింద 12,000 కోట్లు మన ఆఫర్ ఫర్ సేల్ ఈ పెద్ద మ్యూచువల్ ఫండ్కి ఇచ్చింది at the rate of 154 per share అన్నట్టు. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ఆఫర్ సేల్ కన్నా ఒక ₹100 పెరిగింది కాబట్టి ఇది ఎవరైతే వీళ్ళు ఆఫర్ ఫర్ సేల్ ఇన్ని కోట్లు పెట్టుకుంటారంటే డబుల్ డబుల్ మినిమం డబుల్ అవుతుంది అనుకుంటారు. సో ఇది 300 ఈజీగా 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 అయ్యే అవకాశం ఉంది, అది గుర్తించండి. సో ఇక్కడ ఈ బ్రాండ్ రెప్యుటేషన్, ఈ కంపెనీ గురించి కొంచెం చిన్నగా తెలుసుకుందాము. It is the only Indian PSU and one of among five Indian companies to make it to the list of top 250 international contracts. 250 మన వరల్డ్లో 250 ఇంటర్నేషనల్ కాంట్రాక్ట్స్లో ఇది మన IRCON ఇంటర్నేషనల్ కూడా ఒకటి ఉంది. అండ్ మన పిఎస్యూలో ఒకటే. అదర్ ఫైవ్ కంపెనీస్తో కలిసి కూడా ఇది నంబర్ వన్ ఇంటర్నేషనల్ కాంట్రాక్ట్ కింద పేరు ఉంది. రెండో వార్త కింద రెండో information, IRCON International Limited commenced business 1976లో ఇది స్థాపించబడింది రైల్వే కన్స్ట్రక్షన్ కంపెనీగా. అప్పుడు రైల్వే కంపెనీగా, తర్వాత దాన్ని డైవర్సిఫైడ్ ప్రోగ్రెస్లు చేశారు. అంటే రైల్వే కాకుండా రోడ్స్, బిల్డింగ్స్, అదర్ కూడా. 1985 as integrated engineering and construction PSU specializing large techno company. Only railways కాక ఇంకా పలు రకాల బిజినెస్, పలు రకాల కన్స్ట్రక్షన్స్ వర్క్ కూడా చేస్తుంది. మూడవ information, IRCON International Limited provides infrastructure construction services. The company constructs roads, Highways, bridges, airports, runways, mass rapid transit systems and commercial buildings. IRCON International serves customers worldwide. దీనికి ప్రపంచం మొత్తం ఉంది కాబట్టి ఇది చాలా ముందు ముందు మంచి కంపెనీ కాబోతుంది. సో దీని యొక్క మొత్తం ఫండమెంటల్ చూస్తుంటే మనకు ఒకటే తెలిసింది ఏంటంటే, ఈ ఫండమెంటల్ కంపెనీ స్ట్రాంగ్ ఫైనాన్షియల్ ఉంది, విజన్ బాగుంది. ఒకవేళ తగ్గినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా ఈ కంపెనీ మనం తీసుకోవాలి అనే నా ఆలోచన. మీరు కూడా మీ విజ్ఞతని ఇక్కడ పాటించండి, చూపించండి. ఇది లిస్టెడ్ అండ్ ఎన్ఎస్సి బిఎస్సిలో కూడా లిస్ట్ అయింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ వెబ్సైట్ చూపిస్తున్నాము. సో మనం కొద్దిగా టెక్నికల్గా కూడా చూద్దాము, టెక్నికల్గా ఎలా ఉందో కూడా. సో ఫండమెంటల్గా అయితే ఇన్ఫర్మేషన్ బాగానే ఉంది అని నేను అనుకుంటున్నాను. సో మీరు ఎలా ఉందో అని కూడా మీ కామెంట్ ఇక్కడ చూడండి. సో ఇది ఎటువంటి బయింగ్ అండ్ సెల్లింగ్ రికమెండేషన్ కాదు. ఇది ఒక ఓన్లీ రీసెర్చ్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఇది చేసాం. సో టెక్నికల్గా చూద్దాం. టెక్నికల్ చూస్తే ఇక్కడ ఈ మంత్లో పెట్టాను. IRCON ఇంటర్నేషనల్, IRCON ఇండస్ట్రీలో ఇక్కడ మంత్లో పెట్టాను. మీరు చూస్తుంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఏప్రిల్ 23 నాడు ఆల్మోస్ట్ ₹50 ఉండే. సో అప్పుడు ₹50 ఉండే. తర్వాత 125, 175. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది వన్ ఇక్కడ ఉన్నప్పుడు ఆఫర్ రూపాయలు సేల్ చేశారు 154 చొప్పున, 150 చొప్పున. అక్కడ నుండి ఈ రేటు పెరిగింది. ఇది మంత్ వైజ్ ఉంది, ఆల్మోస్ట్ కంటిన్యూ పెరుగుతుంది. మధ్యలో ఒక 2 మంత్స్ తగ్గి తర్వాత కంటిన్యూ పెరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 275 ఉంది. అండ్ ఇది మంత్ వైజ్గా మీకు తెలుస్తుంది. దీన్ని చూస్తే కంటిన్యూగా మీకు ఉన్నట్టు మనకు పెరుగుతున్నట్టు తెలుస్తుంది. సో మరి ఇక్కడ చూద్దాము, వీక్లో చూద్దాం. వీక్లో ఎలా ఉందో ఒకటి టెక్నికల్గా ఇది అవుతుంది వీక్, లేదంటే డేలో. సో ఇది టెక్నికల్గా చూపించలేకపోతుంది కొద్దిగా నెట్ ప్రాబ్లంతో. మొత్తానికి ఈ షేరు బాగుంది కదా, ఇంటర్నెట్ ఇబ్బంది వస్తుంది, దీన్ని ముగిద్దాము. మొత్తానికి మొత్తం ఇన్ఫర్మేషన్ కవర్ అయింది కాబట్టి మంచి షేరు, భవిష్యత్తులో ఇది పెరగడానికి అవకాశం ఉంది. సో దాన్ని గమనించగలరు. Thank you. So technical కారణంగా దీన్ని నేను వీడియో ఆఫ్ చేస్తున్నా, నాకు ఎడిటింగ్ లేదు కాబట్టి. సో దీన్ని ఇలానే మనము ముగిద్దాం. Thank you.